బైబిల్లోని పత్మాసు ద్వీపం గురించి కొన్ని విషయాలు. బైబిల్లోని పత్మాసు ద్వీపం గ్రీకు భాషలో దీని పేరు పట్మోస్ అంటారు. పత్మాసు ద్వీపంలో పరవాసిగా ఉన్న యోహాను ఆత్మ ద్వారా నింపబడి పరవశుడై అనేక పరలోక దర్శనాలు చూడగలిగాడు. పత్మాసు ద్వీపం గ్రీకు ద్వీపం. ఇది ఏజియన్ సముద్రంలో ఉంది. పత్మాసు ద్వీపంలో యోహాను కొత్త నిబంధన యొక్క ప్రకటన గ్రంథంలో కనిపించే దర్శనాలను పొందిన ప్రదేశంగా మరియు ఆ గ్రంథం వ్రాయబడిన ప్రదేశంగా ప్రసిద్ధి చెందింది. కొత్త నిబంధన ప్రకారం యేసు యొక్క 12 మంది అపోస్తలులలో ఒకరు అతి చిన్న వయస్కుడైన అపోస్తలుడిగా చేర్చబడింది. అతను జెబెదీ మరియు సలోమి కుమారుడు. 1వ శతాబ్దం చివరలో డొమిషియన్ రోమన్ పాలనలో హింస సమయంలో యోహాను పత్మోస్కు వెళ్లగొట్టబడ్డాడని భావిస్తారు. ప్రకటన 1వ అధ్యాయం 9వ వచనం. మీ సహోదరుడను యేసును బట్టి కలుగు శ్రమలోనూ రాజ్యములోనూ సహనములోనూ పాలివాడనునైన యోహానను నేను దేవుని వాక్యము నిమిత్తమును యేసును గూర్చిన సాక్ష్యము నిమిత్తమును పత్మాసు ద్వీపమున పరవాసినైతిని. యోహానును ఎఫెసులో బంధించి రోమ్కు తీసుకుపోయి సలసల కాగుచున్న నూనె పాత్రలోనికి విసిరివేసిరిగాని అతనికి ఏ హానియు చేయలేదని చెప్పబడినది. ఫలితంగా అతడు విడిపింపబడి చక్రవర్తి డోమిషియన్ ఆజ్ఞచే పత్మాసు ద్వీపమునకు ఖైదీగా పంపబడగా అతడక్కడ ప్రకటన గ్రంథం వ్రాశాడు. పత్మాసు నుండి విడుదల పొందిన తరువాత అతడు ఎఫెసునకు తిరిగివచ్చి అక్కడ క్రీస్తుపూర్వం 98లో మరణించెను. క్రూర మరణమును తప్పించుకునిన అపోస్తలుడు ఇతడు ఒక్కడే. యోహాను గురించి మరొక వీడియోలో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.